ఉన్నాడు, ఒక వ్యక్తి పని చేస్తూ ఉన్నాడు. పనివానికి వచ్చే శాలరీ, జీతం అనేది బహుమానము కాదు, తనకు పని చేసిన దానికి పొందుకునే ప్రతిఫలము. హల్లెలూయా. ఇప్పుడు ప్రతిఫలానికి బహుమానము లేదా వరానికి వ్యత్యాసం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వారు హల్లెలూయా చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిలువలో దేవుడు జరిగించిన ప్రతి కార్యము కూడా కృప కింద ప్రతి మనిషికి ఉచితము. కృప కింద ప్రతి మనిషికి ఉచితముగా మనము నూతన సృష్టిగా మార్చబడ్డాం. ఉచితముగా మనము నీతివంతులుగా మార్చబడ్డాం. ఉచితముగా మనం పరిశుద్ధులుగా మార్చబడ్డాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ దేవుడు మనకిచ్చిన, ప్రతి మనిషికి ఇచ్చిన వరము. ఈ వరం ఎలా పొందుకుంటున్నాం? విశ్వాసము ద్వారా పొందుకుంటున్నాం. ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రతిఫలాల విషయం వస్తే ఏంటంటే, మన జీవితములో వరాలు ఎలాగైతే పొందుకున్నామో, దేవుడి నుంచి రక్షణ అనే బహుమానం ఎలా పొందుకున్నామో, అలానే మనము కూడా దేవుని ప్రేమను, దేవుని కృపను పొందుకున్న మనము పొందుకున్న తరువాత మన జీవన శైలి అంతకు ముందులాగా ఉండకుండా దేవునికి తగినట్లుగా మన జీవితాన్ని మార్చుకొని మనము చేసే క్రియల వల్ల వచ్చే ఫలితమే ఈ ఫలాలు. ఈ